ఎన్నికల్లో తాము ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేస్తామన్నారు Ibrahimpatnam MLA Malreddy Rangareddy. Ibrahimpatnam లో ప్రజల నుండి అధికారులు దరఖాస్తులు స్వీకరిస్తున్న ప్రక్రియను పరిశీలించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగవద్దని అధికారులను ఆదేశించారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందాలని కోరారు ఎమ్మెల్యే Malreddy Rangareddy.
మేము ఇచ్చిన మాట తప్పకుండా, ఏ మాట అయితే ఇచ్చినామో, తెలంగాణ ప్రజలకు 6 హామీలు ఏదైతే ఇచ్చినామో, ఇచ్చిన 48 గంటల లోపటనే 2 హామీలు అమలు చేసినాం. మహిళలకు ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు. మిగతా 4 హామీలను ఈ రోజు నుంచి 6 రోజులు ప్రజలందరినీ కూడా వాళ్ళకు అవసరాలను వచ్చి వాళ్ళకి ఇబ్బంది లేకుండా, మీరు చూస్తున్నారు ఇక్కడ క్యూలల్లో ఇబ్బంది పడకుండా వాళ్లకు చాలా ఉన్నోళ్ళు మొత్తం అన్ని విధాలుగా వాళ్ళకు అల్కగా వచ్చి దరఖాస్తులు ఇచ్చే విధంగా మేము వాళ్లకు సౌకర్యాలు కల్పించి ఏ ఇబ్బంది పడకుండా వాళ్ళతో తీసుకుంటున్నాం. మా అధికార యంత్రాంగం అంతా, మా నాయకులంతా ఇక్కడ ఉండి వాళ్లకు హెల్ప్ చేసుకుంటూ ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినటువంటి హామీలను వాళ్ళు సక్రమంగా నింపి ఇచ్చేటట్టుగా చూస్తున్నారు.